నువ్వేం చేస్తావు? అట్రాక్షన్, అత్యాస, ఓ ఏది కనపడినా కూడా అంతే. అట్లా ఆయన దత్తాత్రేయులు వారు చెప్పుకుంటారు. శ్రీకృష్ణుడు ఉద్ధవ గీతలో చెప్తాడు, శ్రీకృష్ణుడు లాస్ట్ టైంలో వెళ్ళిపోవాల్సిన సమయం వస్తుంది. అప్పుడు అడుగుతాడు ఉద్ధవుడు, నాకు ఆత్మజ్ఞానాన్ని బోధించు అంటాడు. ఆత్మజ్ఞానం అంటే బోధించేది కాదు, అది సాధనతో రావాలని అంటాడు. ఒక బోయవాడు వెళ్తూ ఉంటే రాజుగారు వెళ్తున్నా కూడా రాజుగారి వైపు చూడడు బోయవాడు. తను బాణం ఎక్కడైతే గురిపెట్టాడో ఆ బాణం వైపే ఉంటుంది దృష్టి, మిగతా టైంలో ఉండదు ఎక్కడ. అట్లానే నువ్వు ధ్యానం చేస్తే అంత నిశ్శబ్ద స్థితిలో అంత ఏకాగ్రతతో నువ్వు ధ్యానం చేయాలి. అది సరి అయిన ధ్యానం చేసినప్పుడే నీకు ధ్యానము ఆత్మజ్ఞానం లభిస్తుందని అక్కడ మీకు శ్రీకృష్ణుడు వారు చెప్తాడు, ఉద్ధవుడికి చెప్తాడు. ఒక పాము ఉంది, పాము ఏం చేస్తుంది? బురదలో తిరుగుతుంది. కానీ ఇంత బురదలో కూడా అంటుకో తెలుసా? పాము ఏం చేస్తుంది తెలుసా? ప్రాణశక్తిని దైవశక్తిగా మార్చుకుంటుంది. అందుకే శివుడికి మేడలో ఉంటాడు, విష్ణువు శేషపాను పైన పడుకుంటాడు. అంత చర్మం కూడా నిగ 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 నిగలాడుతూ ఉంటుంది చూడండి పాముకి. ఒక పౌర్ణమి రోజులు వస్తే కుబుసం విడిస్తే అలా మెరిసిపోతూ ఉంటుంది, అంత శక్తితో ఉంటాయి అక్కడ. పాము బురదలో నువ్వు అంతా ఉంటావు, బురదలో తిరిగితే బురద అంటించుకోవాలి. కానీ నువ్వేం చేస్తున్నావు? అన్ని బంధాల్లో ఉంటున్నావు, అన్నిట్లో కూరుకుపోతున్నావు. చిన్న సమస్య వచ్చిందనుకో ఇంట్లో అయిపోయింది, అయిపోయింది, ఆ రోజు ధ్యానం అయిపోయింది.
బురద పూసుకుంటున్నాం,
ఒక లేడీ ఉంది, ఒక లేడీని బోయేవాడు పట్టుకోంటే అట్లా మంచి సంగీతం పెడతాడు. ఆ సంగీతానికి మైమర్చిపోయి ఏం చేస్తుంది ఆడు మల అంటే నువ్వు ఎంతవరకు ఒక సంగీతం పెట్టుకున్నాడో ధ్యానం చేస్తున్నావు, చక్కగా ఫ్లూటు సన్నటి వాయిస్లో పెట్టుకుని వింటావు. అదే డీజే సౌండ్ పెట్టేస్తే ఏమవుతుంది? నీకు ధ్యానము కుదరదు. నువ్వు కొన్ని రోజులు ఆ సౌండ్కి అలవాటు పడి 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 నీ శరీరంలో ఉన్న కణాలని, ఎందుకంటే అంత గ్రహణ శక్తిని అక్కడ తీసుకోలేవు మన చెవులు. అక్కడ ఎంతవరకు కావాలో అంతవరకు. ఏమైపోయింది? లేడీ వ్యామోహంలో పడిపోయింది, అక్కడ అది వెళ్ళిపోయింది. ఒక తేనెటీగ ఉంది, తేనెటీగ పట్టుబడుతుంది, చుట్టూ పట్టుబడుతుంది, తేనె చేస్తాం. అది తాగుతుందా? ఇంత చుక్క కూడా డ్రాప్ కూడా తాగదు. మరి నువ్వు అంతా కూడబెట్టావు కూడబెట్టావు కూడబెట్టావు, ఇంత కూడా నువ్వు దాన్ని ఉపయోగించుకోకపోతే పరుల కోసమన్నా వినియోగిస్తున్నావా? ఏముంది అదంతా? ఏదో ఒక రోజు దొంగల పాలు, నీ అనారోగ్యం పాలు, ఏదో ఒక పాలు. ఇప్పుడు అందుకే మరి గోల్డ్ ఎంత వచ్చేప్పుడు అందరు భయం వేసి తెగబెడుతున్నారు కదా వాట్సాప్లో, ఇంత రేట్లు పెరిగిపోయినాయి పెరిగిపోయినాయి, జాగ్రత్త జాగ్రత్త అని చెబుతున్నారు.
ముందే కొనుక్కోమనే,
ముందు కొనుక్కోవాలి కాదు, ఎక్కువ వేసుకెళ్తే టీచర్స్ వాళ్ళకే భయం అవుతుంది. అంతంత వేసుకో ఎలా బాగా టీచర్స్ వెళ్తారు రోజు బయటికి వెళ్తారు,
కొనుక్కోమని కూడా చెప్తున్నారు.
వాళ్ళు కూడా వేసుకోవద్దని చెప్తున్నారు ఇప్పుడు.
బాగా పెడుతున్నారు వాట్సాప్లో. అదే ధ్యానం చేసిన వాడు ఉండదు, ఏం కాదు నాకు, నా చుట్టూ మాస్టర్స్ ఉన్నారు వాళ్లే తీసుకెళ్తాను. ఒక నిత్యం ధ్యానం చేయని వాడికే భయం.
ధ్యానం చేస్తే ఉండదు అది. ఎందుకంటే మన ఇద్దరు మాస్టర్స్ ఉంటారు అక్కడ. ఎవడు నీ దగ్గరికి రావాలని నిన్ను చంపాలని వచ్చినా కూడా నీ దగ్గరికి ఎవడు చేయలేరు అక్కడ, చేయలేరు అక్కడ, అంతే అది. మరి బుద్ధుడి దగ్గరికి వస్తాడు ఎవరక్కడ? ఆయన బుద్ధుని చంపుదామని వస్తాడు, 99 హత్యలు చేస్తాడు. ఆయన పేరేంటి?
అంగుళీమాల.
అంగుళీమాలుడు. 999 హత్యలు చేసి అందరూ 999 హత్యలు చేసినా నేను గొప్ప అని ఎవరు అంటలా, అందరూ బుద్ధుడినే పొగుడుతున్నారు. అంగుళీమాలుడు అంటాడు, అబ్బా అందరూ బుద్ధుడినే పొగుడుతున్నారు, నన్ను ఎవరూ పొగట్లేదు, ఈ ఒక్కటి కూడా బుద్ధుడిని చంపేస్తే నాకు 1000 అయిపోతాయి హత్యలు, తన టార్గెట్ పూర్తి అయిపోతుంది, నాకు గొప్పవాడు అనుకుంటారు కదా. ఏం చేస్తాడు? పెద్ద కత్తి తీసుకుని వస్తాడు. బుద్ధుడు ఆరా 8 కిలోమీటర్లు ఉంటున్నారు, అసలు ఆఖరికి ఆయన నడుస్తుంటే ఎండిపోయిన పచ్చగడ్డి కూడా మొలుస్తుంది, అంత వైపు ఎనర్జెటిక్గా ఉంటారు ఆయన. ఆయన దగ్గరకు వచ్చేటప్పటికి ఇలా వచ్చాడు, బుద్ధుడు ఏం తొనకడో బెనకడో. ఏం చేస్తాడు? కత్తి తీసి సరెండర్ పడేసి బుద్ధుడు పాదాల మీద పడతాడు. మన ఆరా ఉంటే మన ఏదో చేయాలని ఏం చేయాలని వచ్చినా ఎవడైనా, అందుకే ధ్యానం చేసేవాళ్ళు ఆస్ట్రో మాస్టర్స్ గార్డులాగా ఉంటారు ఎప్పుడు కూడా, మన పక్కనే ఉంటారు సూక్ష్మంగా. ఎందుకని నువ్వు విశ్వం కోసం పనిచేసినప్పుడు విశ్వేశ్వరుడు చూస్తాడు నీ అవసరాలను. నా స్వకళ్యాణం కోసం చేస్తే అది వేరు, విశ్వ కళ్యాణం కోసం చేస్తున్నాము. పిరమిడ్ మాస్టర్ అనేది పత్రిక అనేది ఎవరు ఏ రూపాయి ఆశించి ఎవరు ఏం చేయట్లేదు, ఎవరు సేవ చేయాలి సేవ చేస్తున్నారు, జ్ఞానం వాళ్ళ డబ్బులు వాళ్ళ డబ్బులు, ఎవరు ఏది చేయాలో వాళ్ళు డిజైన్ ప్రతి ఒక్కరూ చేస్తున్నారు. అందుకే ఈ సొసైటీ ఇంత అద్భుతంగా నడవడానికి కూడా కారణం అదే. అదే అంతకన్నా వేరేది ఏం లేదు. భయము, అనుమానం, సందేహం, గురుద్రోహం, ఈ నాలుగు ఉంటే నువ్వు ఎంత ధ్యానం చేసినా నీ పతనానికి నువ్వే కారణం అవుతావు. భయం, ఒక చిన్న పని చేయి, ఆఖరి కొంతమంది లిఫ్ట్ ఎక్కాలన్నా కూడా భయమే నాకు. ఎందుకు నా సమయంలో ఒక్కొక్కసారి కరెంటు పోద్ది, నేను లిఫ్ట్లో ఇరుక్కుపోతాను అంటే సిల్లీగా ఉంటుంది. అది కావాలని వాళ్ళు ఎవరు చేయరు. గత జన్మల తాలూకులో ఆ సంచిత కర్మలో ఆ జీవుడు వెంటే అవి వెళ్ళి ఆ భయం అనేది మోసుకెళ్ళాడు, అది మళ్ళీ ఈ జన్మలో రిపీట్ అయింది. అది అదే నువ్వు ధ్యానం చేసే మూలం నుంచి వెళ్ళిపోతుంది. ఓ లిఫ్ట్ నాకేం కాదు, ఉన్నసేపు కరెంటు నేను ఇలా పోతాను, ఈడు ఒక థాట్ రిలీజ్ చేసేస్తాడు, అక్కడ అదే జరిగిపోతుంది. సిల్లీగా ఉంటే ఎన్ని విషయాలు, ఒక ట్రైన్ ఎక్కాలన్నా బస్సు ఎక్కాలన్నా వర్షం పడినా కూడా, నేను ఎగ్జాంపుల్ ఎవరు వర్షం పడితే బట్టలు ఆరమని నాకు భయం వేసేది అప్పుడు ధ్యానం చేయకముందు, ఎందుకు అన్ని తడిసిపోతాయని. మళ్ళీ ఉతుక్కో బయట ఆరేసేవాడు చీరలో ఉండగా మళ్ళీ అవన్నీ ఎక్కడ ఉతకాలి తడవాలి, అంత సిల్లీగా ఉండే ఎవరు చెప్తే నవ్వుతారు. ఒక్కొక్కరు చూడండి కడిగిన కాళ్ళే కడుగుతూ ఉంటారు, ఇంటికి వేసిన తాళానే వేస్తూ ఉంటారు, చేసిన వంటనే చేస్తూ ఉంటారు, తుడిచిన పొయ్యినే తుడుతూ ఉంటారు, ఉతికిన బట్టలే ఉతుకుతూ ఉంటారు, మడత పెట్టిన బట్టలనే మడత పెడతా ఉంటారు. చూడండి, సిండ్రోమ్ వ్యాధి అంటారు. ఎందుకనంటే అవి మనం కావాలని ఎవరు చేయరు. మెహర్ బాబా చెప్తారు, నువ్వు 24 గంటలు ఇంటికే పరిమితం అయిపోతే నీ ఇల్లు ఒక పెద్ద జైలు అయిపోద్ది. 23 గంటలు కుటుంబానికి ఇచ్చి చక్కగా ఏ పనులు ఎక్కడ చేయాలో నీది ఆ ఒక్క గంట కూడా నీకోసం ఉంచుకోకపోతే నీ శరీరం జైలే. జైలు అంటే బయటికి వెళ్ళి బయటకుంటే జైలు ఏం కాదు, మన ఇల్లే జైలు. రోజు కొంతమంది 24 గంటల్లో నాకు అసలు 5 నిమిషాలు కూడా కుదరదు అంటారండి. ఏంటంటే ఆ 15 రోజులు పోయినాక ఎవడో గుర్తుపెట్టుకోడు. ఆ 15 రోజులు ప్రతి అమ్మ నాన్న తల్లిదండ్రులు అక్క మామ ఎవడో కూడా అంటారు. ఈ శరీరం అంత గొప్పది, ఆషామాషి కాదు. భయము ఏంటంటే కారణం భయం. ఆ భయం స్థానంలో ధ్యానం చేస్తే ఏంటంటే ధైర్యం వస్తుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసము అంటాం. ఆ ఆత్మవిశ్వాసం వచ్చినప్పుడు ఏంటి, ఓ నేను దేనైనా చేస్తా అని తన ప్రయత్నం వచ్చేది వస్తుంది, అంతా ఇంత రాకుండా ఏం ఉండదు, వస్తుంది. కానీ దాన్ని ఎదుర్కొనే శక్తి వస్తుంది. అనుమానం చిన్న ముందు ఇన్నేళ్ళు 10 ఏళ్ళ నుంచి ధ్యానం చేసినా, 20 ఏళ్ళ నుంచి ధ్యానం చేసినా, కుక్క వచ్చినా, పిల్లి వచ్చినా, విడో ఎవరిని వదిలిసినా కూడా కొంతమంది అసలు అడుగు బయట పెడతారు. నువ్వు ధ్యానం చేయనంటే లెక్క అక్కడ జీరో. ఇంకా ఎదగలా ఆ వ్యక్తి, ఇంకా ఏమిదిగా వాళ్ళు మనలాంటి జీవులే, వాళ్ళలో చైతన్యం ఉన్న సత్యాన్ని నువ్వు తెలుసుకోకపోతే వాళ్ళు అవి నీ అన్ని లోపల సూక్ష్మంగా ఉండి మనిషి యొక్క అనారోగ్యాలు రావటానికి మూల కారణం అవుతుంది. సెల్లో ప్రతి సెల్లో ఏదైతే వేసామో ఆ కణంలో అవే ఇరుక్కుంటాయి, మన కంటికి కనపడవు. ఇక్కడ ధ్యానంలో ఆ సెల్ లోపలికి వెళ్ళి చొచ్చుకు వెళ్ళి ప్రాణశక్తి వాటిని అక్కడ క్లియర్ చేస్తుంది, కంటికి కనపడదు. ధ్యానం అందరూ అంటారు, వీళ్ళేదో మేడం క్లాస్ పెట్టారంట, వచ్చి కూర్చున్నారు, రమాదేవి ర్యాలీలకు వెళ్ళిందంట, ఎన్ని పని. అక్కడ వచ్చి అనుభవించిన వాడికి తెలుస్తుంది ఏంటని, ఇది కరెక్టా కాదని. వెళ్ళని వాడికి తెలవదు. అక్కడ కణంలో అక్కడ ప్రాణశక్తి ఉండినప్పుడు వీళ్ళు సరి అయినది చేస్తారు అక్కడ. ఆ సరికాని అందుకే బుద్ధుడు అష్టాంగ మార్గాల్లో సరి అయిన ధ్యానము, సరి అయిన ఆలోచన, సరి అయిన వాక్కు, సరి అయిన ఆహారము, సరి అయిన దృక్పథాలు, సరి అయిన భావోద్వేగాలు అన్నీ సరిచేయబడతాయి మనకి, మన ప్రమేయం లేకుండా. అప్పటిదాకా వేరే రకంగా ఉంటాం. ఇవన్నీ సరిచేయబడినప్పుడు ఆటోమేటిక్గా బుద్ధుడు దాకా ఏమవుతాం మనం? బుద్ధుడు అయిపోతాం. ఆడ బుద్ధత్వం వస్తుంది అక్కడ. అంత అద్భుతమైనది జీవితం, ధ్యాన జీవితం అంటే అక్కడ. ఇక సందేహం, ప్రతి దానికి సందేహం వచ్చిందంటే నేను ఇవాళ 10 క్లాసులు చెప్పే కదా, నేను చాలా గొప్పదాన్ని అని ఆ గురువును పడదప్పుడు పత్రి గారే ఉన్నారు, మనకు జ్ఞానాన్ని ఇచ్చారు. జ్ఞానం కాదు, నేను 10 క్లాసులు చెప్పేసా కదా, లేదా నేను 10 కోట్లు డబ్బులు ఇచ్చా, ఆ గురువుని ఎట్టా నేను పడదోయాలనుకుంటే నీలో ఉన్న ప్రాణశక్తిని మొత్తం క్షీణి, గురువు ఫిజికల్గా ఉన్నా లేకపోయినా వాళ్ళ దగ్గర నుంచి ప్రతి క్షణం ఆ శక్తి వస్తూనే, ఎప్పుడు ఎవరికి వస్తుంది? చేయటానికి సిద్ధంగా ఉన్న వాళ్ళకు మాత్రమే వస్తుంది ఆ శక్తి అని.
నేను చెయ్యను, నా వల్ల కాదు, ఎందుకు ఈ క్లాసులు ఈ గోల అనుకుంటే నీకు అసలు అక్కడ ఏమీ రాదు. నేను చెయ్యాలి, నాకు తెలిసినంత ఓ ఇంతే తెలిసింది, అదే 10 మందికి పంచుతా అన్న ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో ఆటోమేటిక్గా ఆ సంధి. అందుకే గురువుకి ఎప్పటికీ వీపు చూపించకు, గురుద్రోహం చెయ్యకు. గురుద్రోహం చేస్తే నీ పతనానికి నువ్వే కారణమవుతావు. నువ్వు చేసిన పుణ్యమే నీ వెనకాల వస్తుంది. నువ్వు ముందర నువ్వు అనుభవిస్తావు పుణ్యాన్ని, నీ కుటుంబంలో వాడు వస్తున్న పుణ్యం, నీ కుటుంబంలో తర్వాత నీ సమాజం, నీ పక్కన విశ్వం అంతా వస్తుంది. అందుకే వెనక మనకు వివాహం చేస్తే ఎలా చేసేవారు? కుటుంబాలు చూసి చేసేవారు. అంటే అటు 7 తరాల వారు, ఇటు 7 తరాల వారు, ఇలా ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళు చేసుకుంటే వాళ్ళకు ముక్తి లభిస్తుందని అలా మన పెద్దవాళ్ళు అలా చేసేవారు. ఇప్పుడు చేసే వివాహాలు ఎలా ఉన్నాయి ఆలోచించండి. అక్కడ దాకా పెద్దవాళ్ళ దాకా రావట్లా, పిల్లల వరకే స్టాప్ అయిపోతున్నాయి. పెళ్ళైన సంవత్సరం 2 ఏళ్ళక మళ్ళీ డైవర్స్కి వెళ్ళిపోతుంది.
రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని
ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ.
మేచ కామేచ మోక్షేచ.
ధర్మానికి ఒక ముడి, అర్థానికి ఒక ముడి, కామానికి ఒక ముడి. మరి మోక్షానికి 4 ముళ్ళు వేయొచ్చుగా, ఎందుకు బ్రాహ్మణులు 3 ముళ్ళు వేయిస్తాడు? మరి ఎప్పుడైనా ఆలోచించావా? మోక్షానికి ముడి లేదు, ఎవరి ముడి వాళ్ళు తెచ్చుకోవాల్సిన మోక్షాన్ని. ఎవరు హృదయం ఎక్కడ ఉంటుంది?
ఎవరి మూడు వాళ్ళు ఇప్పుకోవాల్సిందే.
కామేచ అర్ధేచ. కామేచ అంటే నీ తరపు వాళ్ళు, అర్ధేచ నీ భర్త తరపు వాళ్ళు. ఈ ఇద్దరిని సమానంగా చూడాలని ఆ హృదయం దగ్గర ఈ సూత్రాన్ని ఇక్కడ కడతారు. ఆ ఎప్పుడైతే సూత్రం అంటే ఏంటిది? ధర్మం. నువ్వు రెండు భార్య తరపు వాళ్ళని సరిగ్గా చూడాలి, భర్త తరపు వాళ్ళని నువ్వు సమానంగా ఎప్పుడైతే చూసావో ఆటోమేటిక్గా నీకు మోక్షం అనేది వస్తుంది. ఆ వివాహానికి అంత అంతరార్థంతో వెనక మనం చేసేవాళ్ళు కాబట్టి అంత వివాహాలు అంత అన్యోన్యంగా దాంపత్యంగా ఉండే. ఇప్పుడు అన్ని రకరకాలు అయిపోయాయి కాబట్టి అలానే ఉంది. చూడండి, మనకు చేసిన పుణ్యం ఎక్కడికి చిన్న కథ చెప్తా చూడండి. ఒక రైతు ఉన్నాడు. ఆయన చాలా నిరుపేద రైతు. రోజు పొలం పనులకు వెళ్ళి చక్క పనులు చేసుకుంటూ ఉంటాడు. ఒక్కడే కొడుకు. ఆ బాబు 10th అయిపోయిందని తండ్రితో పాటు కొడుకు వస్తాడు పొలంకి. పొలంకి వస్తే పక్కనే ధనికుల పొలం ఉంటుంది. వాళ్ళకి ఇంతకన్నా బాగా ఎక్కువ పొలం ఉంటుంది. వాళ్ళకి ఒక్కడే కొడుకు. ఆ ధనికుడి పొలంతో పాటు తండ్రితో పాటు కొడుకు కూడా వస్తాడు. ఆ ధనికుడు కొడుకు ఆడుకుంటూ ఆడుకుంటూ అక్కడ పెద్ద బావి ఉంటుంది, బావిలో పడిపోతాడు. బావిలో పడిపోయేటప్పటికి ఆ బావిలోంచి ఆ పిల్లవాడు హెల్ప్ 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 అని అరుస్తున్నాడు. ఎక్కడో పక్కన పొలంలో ఉన్న రైతు, పేద రైతుకి ఈ పిలుపు వినిపిస్తుంది. హెల్ప్ అనే పదం ఎప్పుడైతే వినపడిందో గబగబా వచ్చి దానిలో దూకి ఆ బాలుని రక్షిస్తాడు. బాలుని రక్షించేటప్పటికి మరి ధనికుడు కదా, పెద్దవాడు కదా, ఈయన అడుగుతాడు పేద రైతు కొడుకుని, మా అబ్బాయిని మీ నాన్నగారి చేతి నీకు ఏమైనా డబ్బులు కావాలని అడుగుతాడు పేద రైతుని కూడా. నాకు ఏమీ వద్దు, నాకు హెల్ప్ అనే పదం ఒకటి వినపడింది కాబట్టి నేను వచ్చి ఆయన రక్షించాను, కానీ నేను డబ్బులు కాసిపడలేదు అని అంటాడు. సరే వెళ్ళిపోతారు. ఈ మళ్ళా మరుసటి రోజు పేద రైతు కొడుకు వస్తాడు, ధనికుడు రైతు మళ్ళీ ఎవరి పొలాలు పడేస్తారు. ధనికుడు చూస్తాడు పేద రైతు కొడుకుని, ఏం చదువుకుంటున్నావమ్మా అని అడుగుతాడు. 10th class అయిపోయింది అంటాడు. మరి నీకు పై చదువుకోవాలంటే మీ పక్క వాళ్ళకి వెళ్ళి చదువుకోవాలంటే మా నాన్నగారికి అంత స్తోమత లేదు, నన్ను వద్దన్నారు, ఇంతటితో ఆపేశారంటే అప్పుడు ధనికుడు అడుగుతాడు పేదరైతుడు, మా బాబుది కూడా ఈ సంవత్సరం అయిపోయింది, అక్కడ వేరే పక్క వాళ్ళకి వెళ్తున్నాడు చదువుకుంటానికి, మరి నీ కొడుకును కూడా పంపిస్తే ఇద్దరిని కలిపి నేను అక్కడ పక్క ఊళ్ళు పట్టణాల్లో చదివిస్తానంటే నాకు డబ్బులైతే వద్దు కానీ చదువు పరంగా ఓకే అన్నారు కాబట్టి పంపిస్తాను మా బాబుని అంటాడు. సరే, ఇద్దరు పట్టణాలకు వెళ్తారు, చదువుకుంటూ ఉంటారు. కొంతకాలం చదివినప్పటికీ ఈ ధనికుడి కొడుక్కి ఒక అంతులేని వ్యాధి వస్తుంది. ఎవ్వరూ మందు కనిపెట్టలేకపోతారు. ఈ పేద రైతు కొడుకు కనిపెడతాడు. అదే పెన్సిలిన్ ఉందండి. ఆయనే అలెగ్జాండర్ ఫ్లెమింగ్. రెండో ధనికుడి కొడుకు ఎవరో విన్స్టన్ చర్చిల్, బ్రిటిష్ ప్రధాని అయ్యాడు. అంటే చేసిన పుణ్యం ఎప్పటికీ పోదు ఫ్రెండ్స్. ఆ ఖాతా ఇప్పుడే రావాలి, ఫలం రావాలంటే రాదు. ధనికుడి కొడుకు పేద రైతు కోసం ఎలా ఆ బిడ్డ కోసం కాపాడి పెన్సిలిన్ ముందు కనిపెట్టి ప్రాణాలు నిలబెట్టాడో ఆయన ఏమయ్యాడు? ఒక శాస్త్రవేత్త అయ్యాడు. ధనికుడి కొడుకు ఏమయ్యాడు? బ్రిటిష్ ప్రధానికి అక్కడ చర్చ, విన్స్టన్ చర్చిగా బ్రిటిష్ ప్రధాని అయ్యాడు. అంటే మనం ఎప్పుడైతే ప్రాణశక్తి బుక్కులు అదే చెప్తాడు, నువ్వు ఒక పని చేసి